అందరికీ నమస్కారం అండి. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం కదా. వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ కరసాధన అంటారు కదా, అవి నేర్పిస్తున్నారు స్కూల్లో ఉదయాన్నే. అంటే పిల్లలిద్దరినీ పంపించాను. ఇరవై రోజులు అయింది వచ్చిన కాడి నుంచి పంపిస్తున్నాను నేను. వీళ్ళు నేర్చుకుంటున్నారు వెళ్ళి. ఈరోజు లాస్ట్ డే అనమాట. మొన్న రెండో తారీఖున లాస్ట్ డే. ఆ రోజుని ఆ లాస్ట్ డే అయితే ఇంకా ఆ రోజు పేరెంట్స్ని కూడా రమ్మన్నారని పేరెంట్స్ని కూడా తీసుకుని వెళ్ళారు. అందరం వెళ్ళాము అక్కడికి. వెళ్ళిన తర్వాత అందరం కూర్చున్నామండి. కూర్చున్నాక కొంచెం అక్కడ సరస్వతీదేవి ఫోటో ఇవన్నీ డెకరేషన్ చేస్తున్నారు. కాకపోతే మా పాప క్లాసికల్ డ్యాన్స్ వచ్చు అని తెలు మా సార్కి చెప్తే సార్ ఫస్ట్ పాప చేత వేయించి విఘ్నేశ్వరుడి పాట అప్పుడు స్టార్ట్ చేస్తాము అని అన్నారు. కాకపోతే డ్యాన్స్ నాకు ఉందని తెలియదు కదమ్మా, నేనేమీ తీసుకురాలేదు క్లాసికల్ డ్రెస్ ఇవన్నీ, పరిణీ జాకెట్ అలా రెడీ చేసి తీసుకెళ్ళాను. ఇదిగోండి వీళ్ళందరినీ లైన్లో కూర్చోపెడుతున్నారు. తీసుకెళ్ళి కూర్చోబెట్టిన తర్వాత ఫస్ట్ పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆ స్కూల్లో రిటైర్ అయిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆ సీనియర్స్ వాళ్ళందరినీ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత పాపని డ్యాన్స్ వేశారు. వేసిన వెంటనే మళ్ళీ ఈ వైట్ డ్రెస్ వెంటనే మార్చేసానండి. అక్కడ మార్చిన తర్వాత అప్పుడు ఈ కరసాధన అవి చేసిందనమాట. మా రెండు డ్రెస్సులు అన్నీ పట్టుకుని వెళ్ళాను నేను. వాళ్ళు అనుకున్నారు, అనుకోకుండా మేము అసలు అనుకోలేదు డ్యాన్స్ వేయిద్దామని. మీ పాప బాగా వేసింది, వచ్చు అన్నదని ఒకసారి వేయమంటే బాగా వేసిందమ్మా, అందుకే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము, లేకపోతే అసలు డ్యాన్స్ అయితే లేదు, మామూలుగా మేము నేర్పించినవి చూపిద్దాం అందరికీ రమ్మని పేరెంట్స్కి అనుకున్నాము అన్నారు. వేసిన తర్వాత అయితే పాపని చాలా మెచ్చుకున్నారండి అందరూ. ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అంటే వాళ్ళ నాన్నమ్మ గారి ఇంటికి వచ్చారు, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి పంపిస్తున్నాను, మాది రాజమండ్రి అండి అని చెప్పాము. చెప్తే వెరీ గుడ్ అమ్మ, పాపకి ఆపొద్దు, నేర్పించండి ఇంకా అని చెప్పారనమాట. ఇదిగోండి ఇది అన్నిటికీ ఈయనే అన్నీ చేశారనమాట. కర్ర సాధన, అరబిక్ డ్యాన్స్ అంటారు అది, ఇవన్నీ కూడా నేర్పించడానికి మొత్తం నలుగురు ఐదుగురు సార్లు ఉన్నారు. అందరూ కూడా పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటమ్ చే నేర్పించారనమాట. ఇదిగోండి పాప డ్యాన్స్ అయ్యింది. ఫస్ట్ డ్యాన్స్ చేసిన తర్వాత ఈ వీళ్ళందరూ సీనియర్లు అనమాట, స్కూల్లో టీచర్లు, హెడ్ మాస్టర్ల కింద రిటైర్ అయిన వాళ్ళు. తర్వాత ఇక వెంటనే నేను డ్రెస్ చేంజ్ చేసేసాను. వెంటనే పాప కర్ర సాధన వచ్చింది. ఇక పెద్ద జడ ఉంది చూసారా, ఆ అమ్మాయి మా పాప అండి. వెంటనే కర్ర సాధన చేసేసారు. ఒక ఐటెం అనమాట. కర్ర సాధనలు చాలా ఉంటాయట. అందులో ఒక్కొక్కరు కొంతమంది చేత మరి అందరికీ అవకాశం ఇవ్వాలి కాబట్టి అలా ఒక్కొక్క గ్రూప్ కింద డివైడ్ చేసి ఒక్కొక్కరి చేత ఒక్కొక్క సాధన చేయించారు. కానీ చాలా తక్కువ టైంలో చాలా బాగా నేర్పించారండి. అలా డైలీ కూడా నేర్చుకుంటే బాగుంటుంది. ఉదయాన్నే చక్కగా ఉదయాన్నే లేచి వెళ్ళిపోయేవారు పిల్లలందరూ. ఇక్కడ చుట్టుపక్కల పిల్లలందరూ కలిసి వాటర్ బాటిల్, కచ్చీపు పట్టుకుని చక్కగా వెళ్ళిపోయేవారు. ఎనిమిదిన్నర తొమ్మిది ఆ టయానికి వచ్చేవారు. రాగానే టిఫిన్ చేసేవారు, ఆకలేస్తుంది అని. అలా పొద్దుట అలా వెళ్తే చాలా బాగుంటుంది అనిపించింది నాకు కూడా. కాకపోతే ఇక్కడ ఉన్న రోజులే తప్ప మళ్ళీ మనం రాజమండ్రి వెళ్తే అవ్వదు. ఇదిగోండి ఇక్కడ అబ్బాయిల చేత చేయిస్తున్నారు ఇలాగా, నలుగురు అబ్బాయిలు ఇక్కడ. మళ్ళీ అలాగే రెండు కర్రలతోటి అలా చాలా రకాలు ఉన్నాయన్నమాట ఇందులో, ఒక్కొక్కరు ఒక్కో ఐటము. ఇదేమో ఇద్దరు, వీళ్ళిద్దరు సార్లే, సార్లు కూడా చేశారండి. ఒక పెద్ద అతను చేశాడు, చాలా బాగా చేశాడు ఒక పెద్ద అతను అయితే. ఇతను వీళ్ళిద్దరు కూడా సార్లే అనమాట, నేర్పించిన సార్లే వీళ్ళు కూడాని. ఇంకో పెద్ద అతను అయితే చాలా బాగా చేశారండి. ఇంకా ఆరుగురు ఆరుగురు రెండు కర్రలతోటి ట్యూబ్ లైట్ తోటి అలా చాలా రకాలతో చేశారు. అన్నీ చూపిస్తున్నాను వీడియోలోని. ఇక చూడండి, ఈ అమ్మాయి అయితే కర్రకి రిబ్బన్ కట్టుకుని చేసిందనమాట. అటువైపు నుంచి ఒకరు, ఇటువైపు నుంచి ఒకరు అలా వస్తున్నారు. అది చూడండి ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. ఆ కర్ర ఏమన్నా తగిలిందంటే మాత్రం ఎక్కడ తగిలితే గోప వాసిపోద్ది అనమాట. అంత స్ట్రాంగ్గా ఉంటాయి అవి. కానీ చాలా తక్కువ టైంలో చాలా బాగా నేర్పించారు వాళ్ళకి. ఇదిగోండి వీళ్ళిద్దరు అమ్మాయిలు చేస్తున్నారు ఇలాగా. కానీ ఆ కర్ర పట్టుకోవడం చాలా అలవాటు ఉండకపోతే ఎవరి మీదకన్నా రావచ్చు కదండి. కానీ చాలా బాగా నేర్పించారు. ఇదిగోండి ఈ అబ్బాయి అయితే మూడు దా రిబ్బన్లు అవి మూడు రిబ్బన్లతోటి అలా తిప్పుతున్నాడు అనమాట. ఈ సెలవుల్లోనే నేర్పించారనమాట ఇది. కాకపోతే వచ్చే సంవత్సరం కూడా ఇంకా అన్నీ బాగా నేర్పిస్తాం, ఇంకా ఐటమ్స్ పెంచుతాము అని చెప్పారు. పిల్లల్ని ఎప్పుడు టీవీకి అతుక్కుపోకుండా, ఫోన్లకు అతుక్కుపోకుండా సెలవులు గడపాలి అని వీళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారంటండి. సార్లు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళు చూడండి రెండు కర్రలతోటి అనమాట ఈ ఐటము, రెండు కర్రలతోటి చేశారు వీళ్ళు. ఇలా చాలా రకాలు చేయించారు. ఇది చూడండి, ఇద్దరు అబ్బాయిలు వెళ్తే వీళ్ళిద్దరి మధ్యలో నుంచి ఒక అబ్బాయి వస్తాడనమాట. అది ఏమాత్రం రిబ్బన్ తగిలినా, ఒకవేళ కర్ర జారినా, కర్ర తగిలినా కూడా చాలా గట్టిగా దెబ్బ తగులుతుంది. అసలు చూస్తుంటే మాకు అరచేయి బిగపెట్టుకుని చూసామండి. అసలు భయం వేసింది. అసలు అంతలా పిల్లలు కాకపోతే చాలా ప్రాక్టీస్ చేసి చాలా బాగా చేశారు పిల్లలు అయితే. దానికైతే పిల్లలు మెచ్చుకోవచ్చు. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలాంటివి నేర్పిస్తే చాలా గుండె ధైర్యం, బలం, బాడీ కూడా గట్టిపడుతుందండి పిల్లలకి. ఈ చిన్న బుడత చూడండి చక్క తిప్పుతుంది, ఒక్కతే చేసింది, చాలా బాగా తిప్పుతుంది కర్ర, చాలా బాగా చేసింది ఈ పాప కూడాని. ఈ అమ్మాయి అయితే ట్యూబ్ లైట్తో చేస్తుంది అనమాట. ట్యూబ్ లైట్ చూడండి, అసలు అది చెప్పేదాకా తెలీదు. మేమేదో ఆ ప్లాస్టిక్ గొట్టంలా ఉంటాయి కదా, వాటర్ ట్యాప్, వాటర్ గొట్టాలు అవేమో అనుకున్నా. చెప్పారు అది ట్యూబ్ లైట్ అమ్మ, వాటర్ మీరు ఏదైనా ప్లాస్టిక్ అనుకుంటున్నారు అనుకుని. అప్పుడు చూస్తే నిజంగా ట్యూబ్ లైటే. అమ్మో అమ్మాయి చే ఆపేదాకా కూడా అమ్మో అనిపించింది. వీళ్ళు చూడండి బాక్సింగ్, ఆడపిల్లలు కూడా చేశారు బాక్సింగ్ అయితే బాగా చేశారు. దేనికి తగ్గరు అన్నట్టు బాగా చేశారనమాట. ఆడపిల్లలు కూడా చేశారు బాక్సింగ్ అయితే. చూడండి అబ్బాయిలు అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మాయిలు కూడా వస్తారనమాట. భలే నేర్పించారు. ఇవన్నీ కూడా ఫ్రీగానే నేర్పించారండి ఈ సెలవులు అన్ని రోజులు. ఆ పిల్లలకి ఎంత శ్రద్ధగా తీసుకుని ఫస్ట్ ఇరవై ఐదు మంది వచ్చారట, తర్వాత వంద మంది దాటారు. ఇదిగోండి ఇక్కడ మా అబ్బాయి ఉన్నాడు ఇందులో. ఈ బ్యాక్ సైడ్ పొడవుగా ఉన్నాడు చూసారు ఇందులో, ఆ అబ్బాయి మా అబ్బాయి అనమాట. ఇందులో ఇదొక ఐటమ్ అనమాట, కర్ర సాధనలో ఇదొక ఐటమ్ అనమాట. మా అబ్బాయి ఫేస్ అయితే కనిపించట్లేదు కానీ ఇక్కడ మా అబ్బాయి అనమాట. ఈ అబ్బాయి బాగా చేశారు. పిల్లల్ని కూడా చాలా ఎలాగుండాలి ఏంటి అన్నీ కూడా చెప్తూ ఉండేవారట మధ్య మధ్యలో. లైఫ్లో ఎదగాలి అంటే ఇలా సాధన చెయ్యాలి, ఉదయాన్నే లేవడమే ఒక సాధన, ఉదయాన్నే లేచిన లేగిస్తే చాలు మీరు సక్సెస్ అయినట్టే అని అలాగా మోటివేషన్ మాటలు కూడా చెప్పేవారట. ఇదిగోండి ఈయన కూడా సారే చూడండి, అంత పెద్ద వయసు అతను కూడా ఎంత బాగా చేస్తున్నాడో. ఇతను కూడా కర్ర సాధన, బాక్సింగ్ అన్నీ నేర్పిస్తారట ఈయన కూడాని. ఈయన కూడా రోజు వచ్చేవారట. అసలు ఆ వయసులో కూడా అంత బాగా చేస్తున్నారు ఆయన. మేమే అనుకున్నాము అతను అలా చేయబట్టి అంత గట్టిగా ఉంది ఒళ్ళు అతనికి. నిజంగా ఇప్పుడు అందరూ మోకాళ్ళ నొప్పులు ఆ వయసు వచ్చేదాకా కూడా ఉండడం లేదు. మోకాళ్ళ నొప్పులు, నడవలేని పరిస్థితి, కూర్చుంటే లేవలేము, లేస్తే కూర్చోలేము అన్నట్టుంది. కానీ ఆ వయసులో ఆయన అలా చేస్తున్నారు అంటే అతను సాధన చేస్తున్న దాన్ని బట్టి ఆయన అలా చేస్తున్నారు. ఇది ఒక ఐటెం చూడండి, ఫస్ట్ వాళ్ళు బ్యాక్కి వెళ్తారు, తర్వాత వీళ్ళు బ్యాక్ వస్తారనమాట. ఇది ఒక కర్ర సాధన అనమాట. చూడండి మళ్ళీ వీళ్ళు బ్యాక్ వస్తున్నారు. కానీ ఆ కర్రలతోటి చేయడం చాలా అసలు బాగా చేశారండి. బాగా నేర్పించిన వల్లనే వాళ్ళు అంతలా చేయగలిగారు. చేయడం కాదు కానీ సార్లు మెచ్చుకోవచ్చు, వాళ్ళు చేయించడం వల్లనే వాళ్ళు బాగా చేశారని. ఇదిగండి ఏం చేశారు, ఇంకొక ఐటమ్ అనమాట. ఇది చేసిన దాంట్లో ఇంకొక ఐటమ్ ఇది. ఇది లేడీస్ చేశారు చూడండి బాక్సింగ్. ఆడపిల్లలు చూడండి ఎలా చేశారు బాక్సింగ్ అసలు. వీళ్ళు మగవాళ్ళకు కూడా మేమేమీ తగ్గము అన్నట్టుగా బాగా చేశారు వీళ్ళు. ఎక్కువగా ఆడపిల్లలే ఉన్నారండి బాబు, మగపిల్లల కన్నా ఆడపిల్లలు అన్నిటిలోనే ఉంటున్నారు. కానీ మగపిల్లలు మాత్రం ఎక్కువగా ఉండడం లేదు. యాక్టివ్గా ఉండేది ఎక్కువ ఆడపిల్లలు అవుతున్నారు. ఇదిగోండి అరబిక్ డ్యాన్స్ చేయించారు. తర్వాత పిల్లలందరికీ రిబ్బన్లు ఇచ్చే చేతికి అరబిక్ డ్యాన్స్ అంటారంట కదా, ఆ డ్యాన్స్ నేర్పించారు ఆడపిల్లలకే, మగపిల్లలకి లేదు. ఆ డ్యాన్స్ అవగానే అదే ఊపుతోటే వచ్చేయమన్నారు. రౌండ్ తిరిగి వచ్చి అలా చేయించి ఆపారు. సడన్గా డ్యాన్స్ ఆపడం లేదు. తర్వాత సార్లకు సన్మానం చేశారు. తర్వాత వీళ్ళందరికీ గిఫ్ట్స్ ఇచ్చారండి. అంటే మామూలుగా పెన్ బాక్స్, పెన్సిల్, పెన్ను, ఒక లడ్డు, మిక్చర్ అలా ఇచ్చారు. పేరెంట్స్ని ఎవరినన్నా మాట్లాడమన్నారు, ఎవరు వెళ్ళలేదు. ఈవిడ వెళ్ళారు. ఈవిడ అంగన్వాడీలో చేస్తుందట. ఆవిడ వెళ్ళి బాగా చేశారు అనేసి చెప్పింది. సార్లందరినీ మెచ్చుకుంది. ఇంకోండి పేరెంట్స్ కూడా చాలా బాగా వచ్చారు. లాస్ట్కి వచ్చేసరికి పేరెంట్స్ చాలా బాగా వచ్చారండి. బాదం పాలు ఇచ్చారు పిల్లలకైతే, పెద్దవాళ్ళకి టీ ఇచ్చారు. అన్నీ కూడా పాపం వాళ్ళే అన్నీ సమకూర్చుకుని చేశారు. ఇంతమంది పిల్లలకి అలా చేయడం కూడా కష్టమే కదా, కానీ బాగా చేశారు, వాళ్ళే చేశారండి ఇదంతా. సార్లకు సన్మానం చేస్తుంటే పిల్లలకి ఆనందం, కేకలు పెట్టేసి పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సన్మానం చేస్తుంటేను.
ఇంకా లాస్ట్ డే కదా, ఇంకా పిల్లలందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా అందరూ ఊర్ల నుంచి రండి అని చుట్టుపక్కల వేరే వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇందులో పాల్గొన్నారు. అక్కడ మా అత్తయ్య వాళ్ళ ఊరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వచ్చారండి. అసలు అంతమంది వస్తారనుకోలేదు, కానీ హండ్రెడ్ నెంబర్స్ పైన వచ్చారు. బాగానే వచ్చారు అని సార్లు కూడా మేము గెలిచాము, మేము అనుకున్న దానికన్నా ఎక్కువగా సక్సెస్ అయ్యాము మేము అని టీచర్లు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. లాస్ట్లో టీచర్లతో ఫోటోలు గట్రా దిగారు అందరూని, వాళ్ళ గుర్తుగా ఉంటాయి కదా లైఫ్లో అనేసి అందరూ ఫోటోలు దిగారు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంటికి రాగానే చూస్తే ఇదిగోండి బాక్సు, పెన్సిలు, స్కేలు ఇవన్నీ పెట్టించారు పిల్లలకి ఎంకరేజ్మెంట్ కోసం. ఏది ఇచ్చినా ఒక పెన్ ఇచ్చినా కూడా వాళ్ళకి హ్యాపీయే. పిల్లలు అయితే నవ్వుకుంటూ స్టేజ్ నుంచి దిగారు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.